స్టెప్పా? తమ్ముళ్ళని బుజ్జగించడానికి చేసిన ఒక ప్రయత్నమా?
చంద్రబాబు గారిది ఇందులో 4 పాయింట్స్ లెక్కేసుకోవాలి. నెంబర్ 1 ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఒక క్లియర్ కట్ సంకేతం ఇచ్చారు. మీ అంతటి మీరు వస్తే ఓకే, లేకపోతే లేదు పోండి అని.
హ్మ్.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎక్స్పెక్ట్ చేసే సీట్లు కూడా వీళ్ళు ప్రకటించేసుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రి అర్బన్ ఇంతకుముందు ఆకుల సత్యనారాయణ గెలిచిన సీట్ కదా, వీళ్ళు ప్రకటించేసుకున్నారు కదా.
హ్మ్. అవును. అవును. ఆదిరెడ్డి వాసు.
అట్లాగే విజయవాడ సెంట్రల్ ఒకప్పుడు కృష్ణా జిల్లాలో అడిగే సీటు బీజేపీ ఏదైనా ఉందంటే విజయవాడ సెంటర్లో కైకలూరు, కైకలూరు ఆపారు, విజయవాడ సెంట్రల్ ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ లేదు.
హ్మ్.
ఇట్లాగా లెక్క చూసుకుంటే వాళ్ళు అడిగేటటువంటి సీట్లన్నీ మ్యాక్సిమం సగం సీట్లు ఎగిరిపోయినాయి, ఇంకా లేనట్టే అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బీజేపీకి ఈయనేదో ఆఫర్ ఇచ్చి ఉంటాడు, వాళ్ళు ఏదో అడుగుంటారు, ఈయనేం ఆఫర్ ఇచ్చాడో తెలియదు.
హ్మ్. హ్మ్.
అది నా ఆఫర్ ప్రకారం వస్తానంటే రండి, లేకపోతే లేదు పొండి అన్నటువంటి సంకేతం ఇచ్చారు. అది ఒక రకంగా ధైర్యం చేయడం.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడింది కూడా పవన్ కళ్యాణ్ బీజేపీ ఆశీస్సులు ఉన్నాయి మాకు అది ఇదని మాట్లాడుతున్నాడు, కానీ బీజేపీ కూడా ఉంటుంది కాబట్టి తర్వాత నెక్స్ట్ లిస్ట్లో చూస్తామని మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు ఏమన్నారు, తెలుగుదేశం జనసేన పొత్తిది అని చెప్తూ బీజేపీ వస్తే అప్పుడు చూస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే బీజేపీ వస్తే అప్పుడు చూస్తామండి, బీజేపీతో నేను మాట్లాడాను అయిపోతుంది వస్తుందంటే అసలు ఈ లిస్టే అనౌన్స్ చేయరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి బీజేపీకి ఒక రకంగా ధమ్కీ ఇచ్చారు, నువ్వు గనక మాతో రాకపోతే మేము అనౌన్స్ చేసేసుకుంటాం, మా పని మేము ఏం చేసుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరిది కలిపితే 99, 98, 99 అంటే 100 వేసుకోండి, 75 సీట్లు, ఇంకా 76.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో దాదాపుగా మూడొంతులు ఏనాడు తెలుగుదేశం గెలవని సీట్లే ఉన్నాయి, దాదాపు 50 సీట్ల దాకా, లేదా చాలా వీక్గా ఉన్నటువంటి సీట్లే ఉన్నాయి.
అవును. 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 హ్మ్.
అంటే అప్పుడు ఇంకెన్ని ఉన్నాయని 25.
హ్మ్. అవును. హ్మ్.
ఆ 25లో 10.